హాయ్ అండి, నేను మీ Esther. Welcome back to Esther's cooking style. ఈరోజు మన వీడియోలో వచ్చేసి మినపగారెలు చికెన్ కూర. ఈ మినపగారెలను నేను చెప్పే పద్ధతిలో చేసుకున్నారంటే మీరు చేసే ప్రతిసారి కూడా ఇదే పద్ధతిలో చేసుకుంటారు. అంత బాగుంటుంది ఈ మినపగారెల టేస్ట్. అలాగే చికెన్ కూర కూడా రైస్లోకి చేసుకునే పద్ధతిలో కాకుండా చారు చారుగా నేను చెప్పే పద్ధతిలో చేసుకున్నారంటే వేడివేడిగా మినపగారెలు చికెన్ కూర కాంబినేషన్ అయితే సూపర్ అంటే సూపర్ ఉంటుంది. మరి ఇంకెందుకు ఆలస్యం, ఎలా చేయాలో ప్రాసెస్ చూసేద్దాం రండి. మినపప్పు గారెలకు కావలసిన పదార్థాలు: 5 గంటల పాటు నానబెట్టుకున్న మినపప్పు, బద్దలుగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, సన్నగా కట్ చేసుకున్న 4 పచ్చిమిర్చి, సన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీర, 4 రెబ్బల కరివేపాకు, అలాగే కారం, జీలకర్ర, గల్లుప్పు. గల్లుప్పు వాడటం వలన టేస్ట్ అనేది బాగుంటుంది. అలాగే ఆయిల్, అలాగే చిన్న అల్లం ముక్క. ఇప్పుడు మినపప్పును శుభ్రంగా కడిగి అందులోకి నలగొట్టుకున్న అల్లం ముక్కను వేసుకోవాలి. గ్రైండ్ చేసుకునేటప్పుడు ఈ అల్లం ముక్క అనేది మంచిగా మెదుగుతుంది. తగినంత గల్లుప్పు వేసి మిక్సీ వేసుకోవాలి. ఈ మినపప్పులోకి నీళ్ళు అనేవి అస్సలు పోయకుండా మిక్సీ వేసుకోవాలి. ఒక వాయిని మెత్తగా, మరొక వాయిని బరక బరకగా మిక్సీ వేసుకొని ఒక గిన్నెలోకి తీసుకోవాలి. ఇప్పుడు పిండిలోకి ముందుగా కట్ చేసి పెట్టుకున్న పదార్థాలన్నింటినీ కూడా వేసుకోవాలి.
ఉల్లిపాయలు,
ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కొత్తిమీర, కరివేపాకు, 1 స్పూన్ జీలకర్ర, 1 స్పూన్ కారం, 2 స్పూన్లు ఆయిల్ వేసి పిండి మొత్తంను కలిపి మూత పెట్టి పక్కన పెట్టుకోవాలి.
జీలకర్ర, 2 స్పూన్ ఆయిల్ కలుపుకోవాలి.
ఈ విధంగా కలుపుకున్న ఈ పిండిని వెంటనే అయినా గారెలు వేసుకోవచ్చు, లేదంటే ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత అయినా గారెలు వేసుకోవచ్చు.
పిండిని ఈ విధంగా బాగా కలిపి
ఇప్పుడు కూర చేసుకుందాం. నేను కూర కోసం 1 కేజీ చికెన్ తీసుకుంటున్నాను. చికెన్లో ఒక నిమ్మకాయ పిండి, ఉప్పు వేసి శుభ్రంగా కడిగి తీసుకుంటున్నాను. నిమ్మకాయ పిండడం వల్ల చికెన్ అనేది నీచు వాసన రాకుండా ఉంటుంది. ఈ కర్రీ కోసం నేను పాత్ర వెడల్పుగా మందంగా ఉన్నది తీసుకుంటున్నాను. గ్యాస్ ఆన్ చేసి గ్యాస్పై కడాయి పెట్టి ఇందులో కర్రీకి సరిపడా ఆయిల్ వేసుకోవాలి. అలాగే యాలకులు, 2 మిరియాలు, 2 లవంగం మొగ్గలు, చిన్న చెక్క, బిర్యానీ ఆకు, ఇలా నా దగ్గర ఉన్న స్పైసెస్ చాలా తక్కువ క్వాంటిటీలో తీసుకుంటున్నాను.
నా దగ్గర ఉన్న స్పైసెస్ అయితే నేను
వీటిని మెత్తగా కాకుండా కొంచెం బరకగా మిక్సీ పట్టి ఈ పొడిని ఆయిల్లో వేసి వెంటనే కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలను వేసుకోవాలి.
మీడియం సైజ్ ఉల్లిపాయలు
నేను మీడియం సైజు 2 ఉల్లిపాయలను ఈ విధంగా కట్ చేసి వేసుకుంటున్నాను.
ఈ విధంగా కట్
1 స్పూన్ జీలకర్ర వేసి వీటిని వేయించాలి. ఉల్లిపాయలు కొంచెం మెత్తబడ్డాక కరివేపాకు కూడా వేసి ఉల్లిపాయలను కొంచెం కలర్ వచ్చేంత వరకు వేయించి అందులో పొడవుగా కట్ చేసుకున్న 3 పచ్చిమిర్చి వేయాలి. అలాగే అల్లం వెల్లుల్లి ఫ్రెష్గా నూరి వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్టు పచ్చివాసన పోయేంత వరకు వేయించి అందులో పావు టీ స్పూన్ పసుపు, 1 స్పూన్ గల్లుప్పు వేసి కలుపుకోవాలి. ఇప్పుడు మీడియం సైజు 2 టమాటాలను సన్నగా తరిగి ఇందులో వేసుకోవాలి. మొత్తం అంతా ఒకసారి కలిపి మూత పెట్టి టమాటాలను మగ్గనివ్వాలి. మధ్యలో ఒకసారి టమాటాలను కలుపుకొని మూత పెట్టి టమాటాలను బాగా ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో టమోటాలను కలుపుకుంటూ మంచిగా ఉడికించుకోవాలి. ఎప్పుడైతే టమోటాలు ఉడికిపోయి ఆయిల్ సపరేట్ అవుతుందో అప్పుడు ముందుగా కడిగి పక్కన పెట్టుకున్న చికెన్ను ఇందులో వేసుకోవాలి. చికెన్ను ఆయిల్లో 2 నుంచి 3 నిమిషాల పాటు తిప్పుకుంటూ కలుపుకోవాలి. ఇప్పుడు అందులో 2 స్పూన్ల కారం వేసుకుంటున్నాను. మీరు తినే స్పైసీని బట్టి కారం వేసుకోండి. 1 స్పూన్ ధనియాల పొడి, 1 స్పూన్ వేయించిన జీలకర్ర పొడి వేసి మొత్తం కలుపుకోవాలి. ఉల్లిపాయలు వేయించేటప్పుడే ఉప్పు వేసుకున్నాం కదా, కాబట్టి ఉప్పును చూసుకొని వేసుకోవాలి. చికెన్ని మంచిగా కలిపెట్టి మూత పెట్టి చికెన్ను ఉడికించుకోవాలి. మధ్యలో ఒకసారి మూత తీసి కలబెట్టుకోవాలి. చికెన్ ఉడికించుకోవడానికి చికెన్లో ఉన్న వాటరే సరిపోతాయి. చికెన్లో వాటర్ అంతా ఇంకిపోయేంత వరకు ఉడికించుకోవాలి. చికెన్లో వాటర్ ఇంకిపోయి ఆయిల్ పైకి తేలుతుంది. అప్పటికే చికెన్ ఉడికిపోతుంది. ఇప్పుడు ఇందులో ఒక గ్లాస్ వాటర్ పోసుకొని వాటర్తో పాటుగా 1 కప్పు పుదీనా వేసుకుంటున్నాను. మరలా దీన్ని మూత పెట్టి ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. కూరలో ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు ఉడికించుకొని ఈ టైంలో కారం కానీ సాల్ట్ కానీ ఏదైనా సరిపోకపోతే చూసి వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు అందులోనే సన్నగా తరిగి కడిగి పెట్టుకున్న కొత్తిమీరని 1 కప్పు వరకు వేసి కూరలో కలిసిపోయేంత వరకు ఉడికించుకొని ఆపి దింపేసుకుంటే సరిపోతుంది. కూర రెడీ అయిపోయిందండి. చారు చారుగా గారెలోకి చాలా బాగుంటుంది. కూరను పక్కన పెట్టి ఇప్పుడు గారె చేసుకుందాం. కడాయిలో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పోసుకుని ఆయిల్ హీట్ అయ్యాక నూనె కవర్ మీద గారెలు చేసుకుని మధ్యలో ఒక హోల్ పెట్టి ఒకదాని తర్వాత ఒకటి ఆయిల్లో సరిపోయేంత వరకు వేసుకుని రెండు వైపులా తిప్పుకుంటూ మంచి కలర్ వచ్చేంత వరకు ఉంచి ఆయిల్ నుంచి సపరేట్ చేస్తే సరిపోతుంది. వేడివేడిగా గారెలు రెడీ అయిపోయాయి. పైన క్రిస్పీగా లోపల మెత్తగా బాగుంటుంది. గారె వేసినవి వేసినట్లే అయిపోతుంటాయి. వెంటనే మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి. ఇలాంటి హెల్దీ అయిన tasty అయిన రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.